కాకినాడ జిల్లా సామర్లకోట మండలం వేట్లపాలెం గ్రామంలో గల గోడపర్తి లూథరన్ చర్చ్ ఆధ్వర్యంలో ప్రవీణ్ పగడాల మృతిపై శాంతియుత ర్యాలీని నిర్వహించారు. క్రైస్తవ్యం ఒక పోరాట యోధుడిని కోల్పోయిందని, క్రైస్తవ్యానికి న్యాయం జరిగే వరకు ఈ యొక్క పోరాటం శాంతియుతంగా చేయడం జరుగుతుందని చర్చ్ పాస్టర్లు మరియు సంఘస్థులు అన్నారు. ఈ యొక్క ర్యాలీలో ఎవరు మాకు న్యాయం చేసేది, we want justice అనే నినాదంతో గ్రామమంతా క్రైస్తవ సోదరులు ఒకే నినాదంతో శాంతియుత ర్యాలీని చేయడం జరిగింది. క్రైస్తవులు అందరికీ న్యాయం జరిగే వరకు క్రైస్తవులు అందరూ ఏకతాటిపై శాంతియుత ర్యాలీని నిర్వహించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో సంఘ కాపర్లు, సంఘస్థులు, యవనస్తులు, చీరాలకు చెందిన సంఘస్థులు మరియు క్రైస్తవ సోదరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం కొవ్వొత్తులతో మౌనం పాటించారు. ప్రవీణ్ పగడాల ఆత్మకు శాంతి కలగాలని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు.
పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క సంతాప దినములను ప్రకటన చేయటానికి, వారి యొక్క కుటుంబానికి ఆదరణ కలుగునట్లును, మరి ఈ శాంతియుత ర్యాలీలో పాలిభాగస్తులైన మరి దైవ సేవకులకు ఉదయకాలమే చెప్పినప్పుడు సహృదయంతో స్పందించి వారును వారి యొక్క సంఘ విశ్వాసులతో మరి ఈ శాంతియుత ర్యాలీలో పాలిభాగస్తులు అవడానికి సేవకులకు ఉన్న సహృదయమును బట్టి మనందరం ఒకటండి, ఒక కుటుంబం అనే నినాదంతో ఈ యొక్క కార్యక్రమాన్ని జయవంతముగా జరిగించడానికి సహకరించిన దైవ సేవకులు, వారి కుటుంబాలను, వారి సంఘాలను దేవుడు బహుగా దీవించునుగాక. అలాగే చక్కని అవకాశం దేవుడిచ్చాడు. ముగ్గురు సేవకులచే మనం ప్రార్థన కోరుకున్నాం. చాలా స్పష్టమైన దేవుడు వినినట్లుగా ప్రార్థన చేశారు. దేవుడు ప్రార్థన విన్నాడు. మనకు తగిన ప్రతిఫలం దేవుడు ఇచ్చేశాడు. అందును బట్టి దేవునికి మహిమ. ఇంతవరకు స్థానిక సంఘం మరి విశ్వాసులు, ఆయా ప్రాంతం నుంచి వచ్చిన విశ్వాసులు అందరూ కూడా మరి మీకు సంఘ పెద్దలు చక్కని వాటర్ సదుపాయం చేశారు.
మీకు మంచి ఊరట కలిగించారు. మీరేమీ అలిసిపోలేదు. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చక్కగా మంచి వంటకాలు వండుకొని భుజించి మరలా రేపు జరుగుతున్నటువంటి ఆరాధనలో మనందరం కూడా పాలుభాగస్తులు అవుదాం. ఈ క్యాండిల్ మరి ముస్లిమ్స్ అని కాదు, హిందువులని కాదు, క్రైస్తవులని కాదు, కానీ ఏకభావన కలిగి ఏక స్వరముతో ఇది అన్యాయము అని యావత్తు లోకమంతా దానికి ఆదరణ కలిగించేదిగా యావత్తు క్రీస్తుని కలిగినటువంటి బిడ్డలందరికీ కూడా ఆయత్తకరమైన, ఆదరణకరమైన, ఓదార్పు కలిగినటువంటి ఆ కుల లేక మత కుడ్యాల్ని రేపుతూ ఉన్నారు. అలాంటి వాటిని ఏటిని కూడా పట్టించుకోకుండా భారతదేశము మాతృభూమి, భారతీయులందరూ సహోదరులు అనే సమానత్వము కలిగినటువంటి సమభావన కలిగి ఉండాలని మరి ప్రేమతో ప్రతి ఒక్కరికి కూడా మనవి చేస్తూ ఒక రెండు మాటలు మాట్లాడతారు.
క్రీస్తు శేషులు దైవజనులు పగడాల ప్రవీణ్ గారు ప్రభునందు నిద్రించి ఉన్నారు. వారు మంచి జ్ఞాని, మంచి వాక్య వర్త, మంచి బోధకులు, ప్రేమ కలిగిన వారు, దయ కలిగిన వారు, పేదవారు.
We want, we want justice.
కనుక మనం అందరం కూడా సహోదరి సహోదరులం. మరి ప్రవీణ్ పగడాల గారిని మరి హత్య చేయడం జరిగింది కనుక వారి విషయంలో మరి గూడపర్తి అలాగే వేట్లపాలెం సంఘాలన్నీ కలిసి ఈ యొక్క శాంతి యొక్క ర్యాలీని జరిగించడం జరుగుతూ ఉంది. కనుక.